Mancherial జిల్లా దండేపల్లిలోని గూడెం ఎత్తిపోతల పథకాన్ని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రఘునాథ్ సందర్శించారు. ప్యానెల్ బోర్డ్ వైరింగ్ పనులు చేయకపోవడం వల్ల సాగునీటి విడుదలలో ఆలస్యం జరిగి రైతులు నష్టపోయే అవకాశం ఉందని ఆయన అన్నారు. రాబోయే యాసంగిలో గూడెం ఎత్తిపోతల పథకం కింద పంటలకు సాగునీరు అందే పరిస్థితి లేదన్నారు. రైతులకు సకాలంలో నీరు అందించకపోతే ఆందోళన చేపడతామని రఘునాథ్ హెచ్చరించారు.
కాన్స్టిట్యున్సీ అంతా కూడా దీని మీదనే డిపెండ్ అయింది. అప్పుడు ఇంతకుముందు పైపులు పగిలితే కూడా ప్రాబ్లం అంతా ఈ నియోజకవర్గంలో. టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరము సంక్రాంతి పండుగ సమయంలో దండపల్లి, లక్షెట్పేట్, హాజీపూర్ మండల రైతులు అందరూ కూడా రోడ్ల మీదకి ఎక్కి పండుగ పూట నీళ్ల కొరకు, ఏదైతే సాగునీటి కొరకు ధర్నాలు చేయడము, కేసులు పెట్టడము జరుగుతుండే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏమన్నా మార్పు ఉంటుందని రైతులందరూ ఆశపడ్డారు. కానీ ఈసారి కూడా అదే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ కట్టాల్సిన ఈ రూము, దాంట్లో ఏదైతే ప్యానల్ బోర్డ్స్ పెట్టడానికి కట్టాల్సిన ఈ రూము, ఇది 2023లో ఈ పని ప్రారంభమైంది. ఇప్పటి వరకు ఈ పని సరి అయిన సమయంలో పూర్తి చేయకపోవడం, అంటే జూన్ నుంచి నవంబర్ వరకు 6 నెలలు సమయం ఉండే, ఖాళీగా ఉండే. కానీ సరి అయిన సమయంలో ప్యానల్ బోర్డ్స్ పెట్టకపోవడం వలన, వాటికి కావాల్సిన వైరింగ్ వర్క్ చేయకపోవడం వలన మళ్ళా ఇప్పుడు ఈ యాసంగి పంటకు సరి అయిన సమయంలో నీళ్లు అందించే పరిస్థితి లేదు. ఇప్పుడు అడిగితే ఇక్కడ ఉన్న అధికారులు సంక్రాంతి పండుగ తర్వాత నీళ్లు వదులుతామని చెప్తున్నారు. ఇప్పటికే రైతులు దాదాపు నాట్లేసుకొని నారు పోసుకొని 20 రోజులు, కొన్ని గ్రామాలల్లో నెల రోజులైంది. ఇంకా సంక్రాంతి పండుగ అంటే ఇంకా 15 రోజులు కనీసం వాళ్ళు ఆగాల్సిన పరిస్థితి ఉన్నది. గత వర్షాకాలం పంటలకు కూడా రైతులకు సరి అయిన రాలేదు, వాళ్ళకు వాళ్ళు పెట్టిన దానికి వాళ్ళకు రాలేదు. రైతులు వర్షాకాలం పంటలో నష్టపోయినారు. ఈసారి యాసంగి పంటలో కూడా వీళ్ళ చేతిలో ఉండే, కాంగ్రెస్ ప్రభుత్వం చేతిలో ఉండే, అధికారుల చేతిలో ఉండే కాంట్రాక్టర్ మీద సరి అయిన సమయంలో ఒత్తిడి పెట్టి సరి అయిన సమయంలో వర్క్ పూర్తి చేసుకోకపోవడం వల్ల ఇలా ఈ పరిస్థితి వచ్చింది.